నిత్య కరవుతో అల్లాడిపోయే అనంతపురం జిల్లా రైతులు హంద్రీనీవా నీటి రాక కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. మొదటి దశలో నీటి విడుదలతో వచ్చిన ఫలితాలు చూసిన అన్నదాతలు తమ ప్రాంతానికి నీటిని వేగంగా తీసుకురావాలని కోరుతున్నారు. హంద్రీనీవా పూర్తికి బడ్జెట్ కేటాయింపునకు రెట్టింపుగా నిధులు వ్యయం చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం జిల్లాలోని తొమ్మిది వందల అరవై చెరువులను నింపాలని లక్ష్యంగా పెట్టుకుంది.
రాయలసీమ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నమైన హంద్రీనీవా పనులు వేగం పుంజుకున్నాయి. ఇప్పటికే అనంతపురం జిల్లాలోని తొలిదశ ప్రధాన కాలువ పనులు పూర్తయ్యాయి. ప్రధాన కాలువపై దృష్టి సారించిన ప్రభుత్వం తాగునీటికే ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది. జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాల్లో సాగునీటిని అందించాలని లక్ష్యంగా ఎంచుకోగా ఉరవకొండ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు ఇవ్వనున్నారు. ఉరవకొండ పరిధిలో ప్రధాన కాలువ పనులు చాలా వరకు పూర్తయినప్పటికీ డిస్ట్రిబ్యూటరీలు, పంట కాలువల పనులు చేపట్టలేదు. పంట కాలువల పనులు పూర్తి చేస్తేనే తమకు ప్రయోజనం ఏర్పడుతుందని రైతులు చెబుతున్నారు.
ఈ మాకు ఇరవై ఎకరాల పొలం ఉంది. వర్షాలు లేక పంట కూడా రావడం లేదు. ఈ హంద్రీనీవా ద్వారా కాలువల ద్వారా నీళ్లు ప్రభుత్వం చిత్తశుద్ధితో రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
రైతులు గణనీయంగా పరిస్థితి బాగలేదు ఇప్పుడు పరిస్థితి. మాకు హంద్రీనీవా ద్వారా చెరువులకి నీళ్ళు నింపుకుంటే పరిస్థితి బాగుంటుందని కోరుకుంటున్నాం.
నాలుగు బోర్లు వేసినాం, ఎక్కడ నిలబడలే. ఏదో నీళ్ళు వస్తే చాలామంది బాగుపడతామని ఆశిస్తున్నాము. ఆ నీళ్ళు వస్తే ఎకరా పండితో పది ఎకరాలు పండించుకుంటాము, భూమి వాల్యూ పెరుగుతుంది.
ఉరవకొండ పొలము, ఉరవకొండ గ్రామంలో వందలాది ఎకరాలు హంద్రీనీవా కెనాల్కి భూమి పైన సాగులేక మాత్రం ఒక ఎకరా కూడా రావడం లేదు.
ఈ ఏడాది నైరుతి రుతుపవనాల కాలంలో హంద్రీనీవా నుంచి వరద నీటిని వీలైనంత ఎక్కువగా చెరువులకు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా ఎంచుకుంది. కర్నూలు జిల్లాలోని మల్యాల వద్ద హంద్రీనీవా కాలువపై పన్నెండు పంపులతో ఎత్తిపోయాలని డిజైన్ చేసినప్పటికీ కాలువ లైనింగ్ లేని కారణంగా కేవలం ఆరు పంపులు మాత్రమే అమర్చారు. ఈసారి వరద కాలంలో మరో రెండు పంపులైనా అదనంగా ఏర్పాటు చేసి ఎనిమిది పంపులు ఏర్పాటు చేయాలని జలవనరుల శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ప్రధాన కాలువ నుంచి వరద నీటిని మళ్లించడంతో పాటు ఈసారి వీలైనంతగా ఫీల్డ్ ఛానల్స్కు నీటిని ఇవ్వగలిగితే ప్రయోజనం కలుగుతుందని అన్నదాతలు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ చెరువులకు నీళ్ళు వస్తాయి. ఈ ఆంధ్ర నివారణవి మా ఊరికి ఇప్పటికే నూట యాభై బావిలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇన్నూరు బోర్లే వేసుకున్నాము. అది వస్తే మాకు సత్యశీలంగా ఓ రైతు బయటకు పోకుండా బతికేదానికి ఆధారం ఉంటుంది. మాకు దానికోసమే కొన్ని ఏండ్లు మట్టి తొండాడుతున్నాము. ఇప్పుడు వరకేమో ఇంతవరకు ఇదంతా నీళ్లు పోయేది మంచి వేగంగా వచ్చినాయి. ఇప్పుడు వస్తుందనే ఒక ఆశతో మేము కానీ ఎక్కువ నాయకుల్ని నమ్ముకుని ఉండాము.
కనీసం మాకు బతికేది కూడా కష్టమైపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళు మీకు చెరువులకి నీళ్ళు వస్తే మేమంతా ఆరు ఊర్లు కూడా బాగుపడతాయి. బాగా చేశారని కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక బాగా చేశారని ఎంతో మాకు సాయం చేశాడని కూడా మేము ప్రయాసపడుతున్నాము.
ఈ నీళ్ళు వస్తే బోర్లు అన్నీ బాగా సాధ్యమయ్యి కూలీలు కూడా వలస పోకోకుండా అన్నిటికీ ప్రయోజనం ఉంది సార్. బాకీ నీళ్ళు వచ్చేదానికి బాగుంటుంది. కాలువేమో అవుతాయి, నీళ్ళేమో వస్తాయి, మీరు ఏమి ఎదవడద్దండి. మొన్నగానే జన్మభూమి కార్యక్రమంలో కూడా చెప్పినారు సార్. ఇంకా రెండు ఇంకా రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ ప్రయోజనం ఉంటుందని చెప్పినారు సార్.
పనుల పురోగతికి ఉన్న అడ్డంకులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తున్నామని ఎమ్మెల్సీ పయ్యావుల కేశవ్ వెల్లడించారు.
ఇక థర్టీ సిక్స్ ప్యాకేజ్ జిల్లాకు ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి ప్యాకేజ్, ప్రధానమైనటువంటి కాంట్రాక్టరు ప్రతిపక్షానికి చెందిన చెందినటువంటి ఆయన రెండేళ్లుగా పనులు చేయకుండా చాలా గందరగోళం మధ్యలో ప్యాకేజీని ఆపేశారు. ఆఫీసర్లు అందరినీ ఇవాళ క్రోడీకరించి వాళ్ళందరికీ లీగల్గా చేసేటువంటివన్నీ చేసి ఫైనల్గా మన ఫిబ్రవరి మూడో తారీఖున ఆ కాంట్రాక్ట్ను రద్దుపరచడం జరిగింది. ఇవాళ జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి ఇక హంద్రీనీవా ఉంది. మూడున్నర లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తాం, అదనంగా చెరువులు నింపేటువంటి ప్రయత్నం చేస్తాం.
హంద్రీనీవా కాలువతో జీడిపల్లి రిజర్వాయర్ వరకు నీటిని ఇవ్వడం వల్ల ప్రధాన కాలువ పరిసర గ్రామాల్లో భూగర్భ జలాలు పెరిగాయి. ఈ ఏడాది కూడా మడకశిర బ్రాంచి కాలువ నుంచి వీలైనన్ని ఎక్కువగా చెరువులు నింపాలని అధికారులు భావిస్తున్నారు.